అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ Burthi. కొల్లేరు వివాదాలు, కొల్లేరు ఆపరేషన్, కొల్లేరు ఆక్రమణలు ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పటివరకు తెలుసుకున్నాం. అసలు కొల్లేరు ప్రత్యేకత ఏమిటి, అసలు కొల్లేరు అనేది ఎక్కడ ఉందనేది చాలామందికి తెలియదు. అది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కూడా చాలామందికి తెలియదు. ఈ ఎపిసోడ్లో మీకు అది చెప్పబోతుంది. కొల్లేరు అనేది ఒక సరస్సు అనమాట. సరస్సు అంటే చాలామంది తెలుసు. ఒక పెద్ద మంచినీటి సమూహాన్ని సరస్సు అంటారు. అంటే చెరువు కంటే చాలా పెద్దది ఉన్నదాన్ని సరస్సు అంటారు. మన రాష్ట్రంలో పులికాట్ సరస్సు ఉంది నెల్లూరు దగ్గర, శ్రీహరికోట దగ్గరలో. ఇక్కడ కొల్లేరు సరస్సు ఉంది. ఇంకా చిన్న చిన్న సరస్సులు అక్కడక్కడ ఉన్నాయి, కానీ ప్రత్యేకమైనవి ఈ రెండే. అయితే కొల్లేరు సరస్సు స్పెషలైజేషన్ ఏంటంటే అది మంచినీటి సరస్సు అనమాట. ఇది ఎక్కడ ఏర్పడింది, ఎలా ఏర్పడింది? ఇది కృష్ణా గోదావరి నదుల మధ్యలో, అంటే కృష్ణా జిల్లాలో కృష్ణా నది ఉంటుంది, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా మధ్యలో గోదావరి నది ఉంటుంది. ఈ రెండిటికి మధ్యలో చాలా సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక పెద్ద అతిపెద్ద మంచినీటి సమూహమే కొల్లేరు సరస్సు. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుందంటే, అంటే పూర్వ పశ్చిమ గోదావరి జిల్లా, అంటే ఇప్పుడు జిల్లాలు 26 అయిపోవడం వల్ల చిన్న చిన్న జిల్లాలు అయ్యాయి. అవి చాలామందికి అవగాహన లేదు కాబట్టి నేను పూర్వ జిల్లాలు, ఉమ్మడి జిల్లాలనే ప్రాతిపదికగా తీసుకుని చెప్తూ ఉన్నాను. పశ్చిమ గోదావరి జిల్లాలో 7 మండలాల్లో ఇది ఉంటుందన్నమాట కొల్లేరు. అదేవిధంగా కృష్ణా జిల్లాలో ఓ 2 మండలాలు. కృష్ణా జిల్లాలో మండవల్లి, కైకలూరు మండలాల్లో ఉంటుంది. అదేవిధంగా వెస్ట్ గోదావరిలో 7 మండలాల్లో ఉంటుంది. ఆ మండలాల పేర్లన్నీ మీరు జస్ట్ గూగుల్లో చేస్తే తెలుస్తుంది. అవన్నీ నేను చెప్పగలను కానీ టైం వేస్ట్. సో ఇలా 9 మండలాల్లో ఈ కొల్లేరు విస్తరించి ఉంది. అంటే సరస్సు అంటే అందరూ ఏమనుకుంటారంటే గుండ్రంగా ఉంటుందేమో, లేకపోతే చతురస్రాకారంలో ఉంటుందేమో అనుకుంటారు. ఇది అలా కాదు. ఇప్పుడు మీకు ఒక మ్యాప్ చూపిస్తాను. ఆ మ్యాప్ అంటే అలాగా రకరకాలుగా ఉంటుంది అనమాట కొల్లేరు సరస్సు లాగా. ఇదంతా ఈ మధ్యలో ఉంటుంది కొల్లేరు. అంటే ఈ 9 మండలాలను తాకుతూ ఈ కొల్లేరు సరస్సు ఉంటుంది. ఈ సరస్సు చాలా సహజసిద్ధంగా ఏర్పడింది. ఎలా సహజసిద్ధంగా ఏర్పడింది? ఇప్పుడు కృష్ణా నదిలోకి వచ్చినటువంటి నీళ్ళన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి. అలాగే గోదావరిలో వచ్చిన నీళ్ళన్నీ కూడా సముద్రంలోనే కలుస్తాయి. కానీ ఈ కృష్ణా నదికి గోదావరి నదికి మధ్యలో చాలా కెనాల్స్ ఉన్నాయి. ఈ కెనాల్స్కి క్యాచ్మెంట్ ఏరియా అంటారు. క్యాచ్మెంట్ అంటే కెనాల్స్ ఎలా ఏర్పడతాయంటే, ఒక విస్తీర్ణమైనటువంటి ప్రాంతంలో భారీ వర్షాలు కురిసినప్పుడు, లేదంటే ఎక్కడ నీటి బిందువులు వచ్చినప్పుడు ఆ నీళ్ళంతా వెళ్ళడానికి ఒక రూట్ చేసుకుని వెళ్తాయి. దాన్ని కాలువలు ఏర్పడతాయి. ఇలా కాలువలు కూడా చాలా సహజసిద్ధంగా ఏర్పడతాయి. ఇలాగా దాదాపు 67 కెనాల్స్ నుంచి కొల్లేరుకు నీళ్ళు వెళ్తాయి అన్నమాట. అంటే 67 కెనాల్స్ సముద్రంలో కలిసే అవకాశం లేదు. ఇవన్నీ కొల్లేరులో ఏర్పడ్డాయి.
కొల్లేరులాగా ఏర్పడి కొల్లేరు నుంచి మరి నీరు బయటకు ఎలా వెళ్తుంది? కొల్లేరు నుంచి ఒక ఉప్పుటేరు అని ఒక ఏరు ఉంది. 67 కెనాల్స్ నుంచి కొల్లేరు నీళ్లు తీసుకుని తనలో నిల్వ ఉంచుకోగా దాదాపు 20 టీఎంసీల నీరు కొల్లేరులో నిల్వ ఉండడానికి కెపాసిటీ ఉంది. అక్కడి నుంచి ఒక ఉప్పుటేరు ఉంది. ఆ ఉప్పుటేరు ద్వారా ఫ్లో ఎక్కువైనప్పుడు ఆ నీరు ఉప్పుటేరు ద్వారా బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది అంటే ఒక పక్క ఏలూరు, మరో పక్క తాడేపల్లిగూడెం, ఆ పక్కన పాలకొల్లు, ఈ పక్కన భీమవరం, ఈ పక్కన కైకలూరు, గుడివాడ, ఈ మధ్యలో 9 మండలాల్లో కొల్లేరు విస్తరించింది. సింపుల్గా దీనికి ఎలా వెళ్ళాలంటే 4-5 రూట్లు ఉన్నాయి. ఒకటి గుడివాడ మీద నుంచి వెళ్ళొచ్చు, అంటే విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళి గుడివాడ మీద నుంచి ఒక రూట్ ఉంది, అంటే కైకలూరు వెళ్ళి వెళ్ళాలి కొల్లేరు దగ్గరికి. లేదు ఏలూరు నుంచి భీమవరం వెళ్ళే రూట్లో కొల్లేరు తగులుతుంది. లేదు తాడేపల్లిగూడెం వెళ్ళే రూట్లో ఉంగుటూరు దగ్గర నుంచి రైట్ సైడ్కి వెళ్ళినా కొల్లేరు తగులుతుంది. అలా కాకుండా పాలకొల్లు నుంచి తాడేపల్లిగూడెం వెళ్ళే రూట్లో అక్కడి నుంచి పెద్ద నిండ్రకొలను, చిన్న నిండ్రకొలను అనే గ్రామాలు ఉంటాయి. అక్కడి నుంచి ఆ మీదుగా వెళ్ళినా సరే కొల్లేరు తగులుతుంది. సో ఈ మధ్యలో విస్తరించి ఉంది కొల్లేరు. ఇంకా కొల్లేరు ప్రత్యేకతలు ఏమిటంటే అపారమైనటువంటి మత్స్య సంపద ఉంది అందులో. చాలా రకాలు, దాదాపు 182 రకాల చేపలు చాలా సహజసిద్ధంగా కొల్లేరులో పెరిగేవి. అదేవిధంగా వనాలు, అంటే అందులో అద్భుత వనాలు ఉన్నాయి, వన మూలికలు అంటారు కదా, అలాంటివి ఉన్నాయి. దీని అంతటిని రక్షించడానికి కొల్లేరును ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పింది గవర్నమెంట్. అంటే 1971 వన్యప్రాణి అభయారణ్య చట్టం. అంటే అడవుల్లో మనకి చాలా రకాలు ఉంటాయి. సోషల్ ఫారెస్ట్ అంటారు. అంటే సోషల్ ఫారెస్ట్ అంటే అధికారులు కానీ ప్రజలు కానీ మొక్కలు నాటి పెంచితే దాన్ని సోషల్ ఫారెస్ట్ అంటారు. అదే రిజర్వ్ ఫారెస్ట్ అంటారు. అంటే సహజసిద్ధంగా పెద్ద పెద్ద మొక్కలు, చెట్లు మనం లోపలికి వెళ్ళలేనంత కేకారణ్యాలు ఉంటే దాన్ని రిజర్వ్ ఫారెస్ట్ అంటారు. ఇది పూర్తి స్థాయిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే వన్యప్రాణి అభయారణ్యం అంటే, ఈ వన్యప్రాణి అభయారణ్యం అంటే చిత్తడి నేలలుండి జీవాలు బతికిన అంటే చేపలు ఇలాంటివన్నీ ఉన్న వాటిని వన్యప్రాణి అభయారణ్యంలోకి తీసుకొని దాన్ని కూడా ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో కోరింగ్ అంటే తూర్పుగోదావరి జిల్లా కోరింగ్లో మడ ఫారెస్ట్ ఉంటుంది. ఆ మడ ఫారెస్ట్ లాంటిదే కొల్లేరు ఫారెస్ట్ కూడా. కొల్లేరులో చాలా వనమూలికలు ఉన్నాయి, మత్స్య సంపద ఉంది, చిత్తడి నేల, ఇలా చాలా అద్భుతమైనటువంటి వెట్లాండ్ కాబట్టి దీన్ని కాపాడడం కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మొత్తం ఈ ఏరియాని అప్పచెప్పారు. ఇది ఎంత విస్తీర్ణంలో ఉందనేది చాలామందికి ఒక క్వశ్చన్ అనమాట. కొల్లేరు చాలా పెద్దదనమాట. ఎంత పెద్దదంటే మన మాటల్లో చెప్పలేనంత పెద్దది. దాదాపు 2,20,000 ఎకరాల్లో కొల్లేరు ఉండేది. ఇప్పుడు అది కుచించుకుపోతూ ఉంది. 2,20,000 ఎకరాలని ఎందుకు కుచించుకుపోయింది అంటే ఆక్రమణ పెరిగి కుచించుకుపోయింది. 2,20,000 ఎకరాల్లో నీరుంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రాంతం అంతా కూడా పర్యావరణం రీత్యా వరల్డ్స్ బెస్ట్ ప్లేస్ అవుతుంది అనమాట. అంటే ప్రపంచంలోనే డెన్మార్క్, న్యూజిలాండ్ లాంటి ప్రాంతాలు వరల్డ్స్ బెస్ట్ పర్యావరణ ప్రాంతాలు. మరి అలాంటి ప్రాంతం అవుతుంది. కానీ ఇది పొల్యూటెడ్ అవుతుంది ఇక్కడ కొల్లేరు. ఇప్పుడు విస్తీర్ణం కోసం మాట్లాడుకుంటున్నాం. గవర్నమెంట్ లెక్కల ప్రకారం కేవలం 77,135 ఎకరాల్లోకి కొల్లేరు ఉన్నట్లుగా గుర్తించారు. దీన్ని ఎలా తగ్గించారు, ఎందుకు తగ్గించారు, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you.